అందరికీ నమస్కారం అండి నా పేరు మణికంఠ ఎక్సైజ్ సూపరింటెండెంట్ పల్నాడు డిస్ట్రిక్ట్ సో ప్రభుత్వం మనకి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు రెండు సంవత్సరాలకి కొత్త నూతన మద్యం పాలసీని ప్రవేశపెట్టింది ఈ నూతన మద్యం పాలసీలో మనకి మాచర్ల స్టేషన్ పది స్టేషన్లు ఉన్నాయి మన పద్నాడు డిస్ట్రిక్ట్లో పది స్టేషన్లు ఉన్నాయి అందులో మన మాచర్ల స్టేషన్ కూడా ఒకటి మాచర్ల స్టేషన్లో మనకి మొత్తం పది షాపుల్ని నోటిఫై చేయడం జరిగింది జిల్లాలో నూట ఇరవై తొమ్మిది షాపుల్ని నోటిఫై చేయడం జరిగింది మన మాచర్ల స్టేషన్ పది షాపులు వచ్చి మాచర్ల మున్ మండల్లో అంటే మున్సిపాలిటీలో రెండు రూరల్లో రెండు మున్సిపాలిటీలో మూడు వెల్దుర్పులో మూడు ఉదుర్పిలో రెండు మొత్తం పది షాపులని మనకి ఇక్కడ మాచర్ల స్టేషన్ పరిధిలో నోటిఫై చేయడం జరిగింది సో అప్లికేషన్స్ ప్రక్రియ కూడా మొదలైంది ఆల్రెడీ ఒకటో తారీఖు నుంచి అప్లికేషన్ స్వీకరణ స్టార్ట్ అయింది ఈరోజు మనకి తొమ్మిదో తారీఖు ఆఖరి ఆఖరి తేదీ తొమ్మిదో తారీఖు సాయంత్రం ఐదు గంటల వరకు అప్లికేషన్స్ అన్ని బోత్ ఆన్లైన్ ఆఫ్లైన్ పద్ధతిలో దరఖాస్తులు స్వీకరిస్తాం ఆన్లైన్ పద్ధతిలో ఎవరికి వాళ్ళు ఇంటి దగ్గర ఉండే అప్లికేషన్స్ చేసుకోవచ్చు అప్లికేషన్ ప్రక్రియను కూడా చాలా సులభంగా చేశారు జస్ట్ వాళ్ళ పేరు ఫోన్ నెంబరు ఎంటర్ చేసి రిజిస్టర్ అవ్వచ్చు ఒక ఐడి ప్రూఫ్ ఆధార్ కానీ పాన్ కార్డ్ కానీ డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఒక ఐడి ప్రూఫ్ యూస్ చేసుకుని వాళ్ళు ఈజీగా రిజిస్టర్ అవ్వచ్చు రిజిస్టర్ అయిన తర్వాత వాళ్ళు ఆన్లైన్లో రెండు లక్షలు పే చేసుకోవచ్చు లేదంటే చలానా డౌన్లోడ్ చేసుకోవచ్చు లేదా డీడీ ద్వారా ఆఫ్లైన్ పద్ధతిలో డీడీ ద్వారా కూడా పే చేయొచ్చు సో పేమెంట్ ప్రక్రియలకి రెండు లక్షల లైసెన్స్ అప్లికేషన్ ఫీ నాన్ రీఫండబుల్ ఆ నాన్ రీఫండబుల్ రెండు లక్షల అప్లికేషన్ పీకి ఈ ఏ పద్ధతుల్లో అంటే ఆ నెట్ బ్యాంకింగ్ ఇంటర్నెట్ బ్యాంకింగ్ కానీ డీడీ కానీ చలానా కానీ చలానా అయితే ఎస్బీఐలో పే చేయాల్సి ఉంటుంది లేదా సిటిజన్ చలానా కూడా వాళ్ళంతటి వాళ్ళు సిటిజన్ చలానా కూడా రేజ్ చేసుకుని పే చేయొచ్చు డీడీ అయితే ఎనీ నేషనల్ ఇజెడ్ షెడ్యూల్డ్ బ్యాంక్స్లో డీడీ రెండు లక్షల డీడీ కట్టి మాకు సమర్పిస్తే ఆఫ్లైన్లో కూడా దాన్ని మేము వెరిఫై చేసి చేస్తాము సో ఈ ప్రక్రియలో మనకి ఇప్పుడు దాకా ప్రజెంట్ మాచర్ల స్టేషన్లో ఉన్న పది షాపులకి కానీ పదిహేడు అప్లికేషన్లు వచ్చినాయి మనకి ఇంకా త్రీ డేస్ టైం ఉంది సో మెయిన్ ఈ లాస్ట్లోనే ఎక్కువ రష్ ఉంటుంది కాబట్టి అందరికీ నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే చివరిలో ఎక్కువ రష్ ఉండడం వల్ల మళ్ళీ సర్వర్స్ స్లో అవ్వచ్చు సో అందుకని అందరినీ ముందే దరఖాస్తు చేసుకోమని నేను విజ్ఞప్తి చేస్తున్నాను సో ఈరోజు రేపటిలో మోస్ట్లీ మనకి అప్లికేషన్స్ చాలా ఎక్కువ సంఖ్యలో రావచ్చని మేము ఎక్స్పెక్ట్ చేస్తాం మాచర్ల పరిధిలో కూడా అలాగే ఎల్లుండి సాయంత్రం ఐదింటి వరకే సమయం ఉంది పదకొండవ తారీఖున కలెక్టర్ గారి సమక్షంలో టౌన్ హాల్ ప్రకాష్ నగర్ మన నర్సరాపేటలోని టౌన్ హాల్లో మనకి లాటరీ అనేది తీయడం జరుగుతుంది మధ్యాహ్నం లోపు ఆ ప్రక్రియని పూర్తి చేయడానికి మేము అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాం టౌన్ హాల్ ప్రక్రియలో సో పోలీస్ అండ్ ఎస్పీ గారు వస్తారు అలాగే కలెక్టర్ గారి సమక్షంలో లాటరీ జరుగుతుంది జరిగిన అప్లికేన్స్కి వెంటనే ప్రొవిజనల్ లైసెన్స్ ఇవ్వడం తర్వాత ఆ ప్రక్రియను బట్టి మనకి స్టాక్ అలాట్ చేయడం ఇవన్నీ కూడా జరుగుతాయి మెయిన్ మనకి యాభై ఐదు లక్షలు అరవై ఐదు లక్షలు రెండు స్లాబ్స్ ఫిక్స్ చేయడం జరిగింది మన ఉన్న పా పల్నాడు పాపులేషన్కి సంబంధించి పాపులేషన్ బేస్ మీద స్లాబ్స్ ఫిక్స్ చేయడం జరిగింది సో ఆ పాపులే మనకి ఉన్న స్లాబ్ అరవై ఐదు లక్షల స్లాబ్లో వన్ బై సిక్స్ ఆఫ్ ది అమౌంట్ మనకి లైసెన్స్ ఇన్ వన్ డేలో మనకి పే చేయాలి అంటే మనకి పదకొండో తారీఖున సెలెక్ట్ అయిన వెంటనే ఎవరైతే సక్సెస్ఫుల్ అప్లికెంట్ ఉంటారో సెలెక్ట్ అయిన వాళ్ళు ఆ వన్ బై సిక్స్త్ ఆఫ్ ది అమౌంట్ని వెంటనే రిమిట్ చేయాల్సి ఉంటుంది మనకి కట్టవలసి ఉంటుంది రిమైనింగ్ అమౌంట్ టూ మంత్స్కి ఒకసారి మనకి షిఫ్ట్స్ కింద మొత్తం ఆరు ఇన్స్టాల్మెంట్స్లో మొత్తం అమౌంట్ని కట్టవలసి ఉంటుంది థ్యాంక్ యూ లక్కి ఫస్ట్ లాటరీలో ఒక అప్లికేషన్ తీస్తాం దాంతోపాటు ఇంకొక రెండు రిజర్వ్ అప్లికేషన్స్ కూడా తీస్తారు అంటే రిజర్వ్ ఇన్ కేసు ఒక పర్సన్ వచ్చిన అతను కనుక పే చేయకపోతే రిజర్వ్ వాళ్ళకి నెక్స్ట్ వాళ్ళకి అలర్ట్ చేస్తారు షాప్ లేదు ఒకటే అప్లికేషన్ వచ్చిందంటే కనుక ఆ అప్లికేషన్ టు బి సెలెక్టెడ్ ఇప్పుడు కూడా ఒకవేళ పే చేయకపోతే కనుక అది మళ్ళీ దీన్ని నోటిఫై చేయాల్సి ఉంటుంది షాప్ ఈ ప్రక్రియ ఈ ప్రక్రియ పూర్తి అయిన వెంటనే మనకి నాటు సారా అది చెప్తున్నారు చూసినా కూడా అవుతుంది ఖచ్చితంగా ఇక్కడ ఉన్న సమస్యలన్నీ నేను ఖచ్చితంగా మళ్ళీ అనాలిసిస్ చేస్తాను ఎక్కడెక్కడ మనకి మీరు అన్నట్టు గాని జడ్ నాటుసారా ఎక్కడెక్కడ ఉందో ప్రభుత్వం కూడా నవోదయం టూ పాయింట్ ఓని స్టార్ట్ చేస్తుంది యాక్చువల్ అక్టోబర్ సెకండ్ నుంచి స్టార్ట్ అవ్వాలి బట్ ఈ అప్లికేషన్స్ ప్రక్రియలు అన్నీ ఉన్నాయని ప్రస్తుతానికి పోస్ట్పోన్ చేశారు త్వరలోనే ఆ నవోదయం టూ పాయింట్ ఓలో ఈ నవోదయం ఈ ఐడి సార్ నాట్ సార్ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం అలాగే మీరు అన్నట్టు ఈ గాంజా కల్చర్ కూడా ఏదైతే పెరుగుతుందని మీరు చెప్తున్నారు దాని మీద కూడా ఖచ్చితంగా దృష్టి సారించి ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళ మీద సీరియస్గా యాక్షన్ తీసుకుంటాం అలాగే యూత్ కూడా దీని బారిన పడకుండా వాళ్ళకి అవసరమైన కౌన్సిలింగ్ కానీ డిఎడిషన్ సెంటర్స్ కానీ వాట్ ఎవర్ వే బాల్స్ కూడా మేము ఖచ్చితంగా అన్ని విధాలా చూస్తాం మధ్య ఆఫరేషన్ కంటిన్యూస్ గా చేస్తారు ఇప్పుడున్న మీరు ఇప్పుడు ప్రజెంట్ గవర్నమెంట్ షాప్